ముప్పై ఒక్క వేల కోట్ల మాఫీ చేస్తాం. స్పష్టంగా ఉన్నటువంటి ఖాతాలకు మాఫీ పూర్తయింది. పరిశీలన అనంతరం ఇతర అకౌంట్లకు అమలు. రెండు లక్షల పైన ఉంటే పై మొత్తం చెల్లిస్తే వెంటనే మాఫీ. దురుద్దేశంతోనే విమర్శలు చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు, రైతుల కోసం బీజేపీ ఏమీ చేయలేదు, మంత్రి ఉత్తమ్. నేను ఈ రుణమాఫీ గురించి చెప్తూనే ఉన్నా. అరే క్లియర్గా ఉన్నటువంటివన్నీ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా, లేకుంటే తప్పులు ఉన్నా, ఆధార్లో కానీ లేకుంటే అకౌంట్లో కానీ లింకేజ్ ఇష్యూస్ ఉన్నా, ఇట్లా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. నోడల్ ఆఫీసర్లు ఉన్నారు, ఖచ్చితంగా మీ రుణమాఫీ అవుతుంది అని చెప్తా ఉన్నా. దాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అనవసరంగా రాజకీయం చేసే పరిస్థితి. టెక్నికాలిటీస్ ఉన్నవి కావు, అది బీఆర్ఎస్ ఉన్నా కావు, Congress ఉన్నా కాదు, ఏ ప్రభుత్వం ఉన్నా కాదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేయటం చేయటం వాళ్ళు ఒక లక్ష్యంతో చేసేస్తున్నారు, కానీ బ్యాంకర్లు కానీ అక్కడ ఉన్నటువంటి అకౌంట్స్ టెక్నికాలిటీస్ అది ఇంపార్టెంట్. ఇప్పుడు మీ అకౌంట్లో పైసలు పడాలంటే అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా లింకేజీలు కరెక్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే క్లియర్గా మంత్రులు చెప్తా ఉన్నారు, మేము చేస్తాము, ఇప్పుడు చూడండి ముప్పై ఒక్క వేల కోట్లు మాఫీ చేస్తాం అంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ముప్పై ఒక్క వేల కోట్లు అవలే మీరు అంటే బడ్జెట్లో పెట్టింది ఇంత లెక్క, చేసింది ఇంత లెక్క, మీరు చెప్తుంది ఇంత లెక్క, ఇప్పుడు గ్రౌండ్ అయింది పదిహేడు వేలు అంటే సగమే అయింది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మిగతా కూడా ఇప్పుడు స్పష్టంగా క్లియర్గా ఉన్న అకౌంట్కి కొట్టేశారండి. నెక్స్ట్ రిమైనింగ్ వాటికి కూడా చేస్తారండి. ఆ టెక్నికాలిటీస్ అన్ని కూడా సార్ట్అవుట్ అయిన తర్వాత చేస్తారు. అందుకనే సార్ట్అవుట్ కోసం మీరు నోడల్ అధికారుల దగ్గరికి రైతులు వెళ్ళి ఇది మా సమస్య ఉందని చెప్పుకుంటే దాన్ని రెక్టిఫై చేసుకొని చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు బీఆర్ఎస్ మాయలో పడొద్దు, బీజేపీ మాయలో అంతకన్నా పడొద్దు. కేవలం అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించండి, స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని. ఊరికి అవ్వలేదు అవ్వలేదు బురదెత్తిపోయాల్సినటువంటి అవసరం లేదు. బీఆర్ఎస్ మాటలు మీరు నమ్మబాకండి. స్పష్టంగా మీరు ఒక రైతులకు సంబంధించినటువంటి నోడల్ అధికారులు, రైతు సంఘాలు అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని అక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉందో కనుక్కొని దాన్ని సార్ట్అవుట్ చేసుకున్న తర్వాత మీకు రుణమాఫీ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేకపోతే బీఆర్ఎస్ మాయలో పడి వాళ్ళు చెప్పిన మాటలు ఇన్ని అనవసరంగా ప్రభుత్వాన్ని తిడితే మీకు వచ్చే ఒరిగే నష్టమే తప్పితే లాభం లేదు. అందుకే ఆగాయి. కొందరికి రుణమాఫీ కాకపోవడానికి కారణం సాంకేతిక సమస్యలే. ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఖాతాలకు ఆధార్ నెంబర్లు లేవు. కొందరు రెండు రెండు వేల పద్దెనిమిది కన్నా ముందున్నటువంటి రుణాలు చూపుతున్నారు. అన్ని సమస్యలను అధికారులు పరిష్కరిస్తున్నారు. అర్హులైనటువంటి మిగిలిన వారికి కూడా రుణమాఫీ చేసి తీరుతాం. బీఆర్ఎస్ బీజేపీ తప్పుడు ప్రచారం, ప్రజలు నమ్మొద్దని మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు నిన్న మీడియా సమావేశంలో రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో క్లారిటీ ఇచ్చారు. కానీ దీన్ని కూడా ఎంత చౌకబారుగా బీఆర్ఎస్ పార్టీ దిగజారుతుందంటే, వీళ్ళు ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఖాతాలకు ఆధార్ నెంబర్లు లేవు, రుణమాఫీ ఇంకా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, అందుకే ఆగింది అని క్లారిటీ ఇస్తుంటే దీన్ని కట్ పేస్ట్ లాగా వీడియోలు చేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఎంత బీఆర్ఎస్ పార్టీ దిగజారు రాజకీయాలకు నిదర్శనము. ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లియర్గా చెప్తా ఉన్నాడు ఎక్కడెక్కడ సమస్యలు ఉంది, ఎందుకు ఆగింది అని చెప్తా ఉండే క్రమంలో దాన్ని కూడా ఇవాళ రాజకీయం చేసి ఆయన మాట్లాడిన దాన్ని కూడా ఖచ్చితంగా ఇంతే జరిగింది అంటే ఇది జరగలేదు, జరగలేదు అని దాన్ని కట్ చేసుకోవాలి. జరగలేదు ఎందుకు జరగలేదు అని చెప్తుంటే దాన్ని వాళ్ళు వదిలేసారు గాలికి. జరగలేదు అన్నదాన్ని కట్ చేసి చూడండి Congress పార్టీ మంత్రే చెప్తున్నాడు జరగలేదు, ఇంతమందికి జరగలేదు, ఇక్కడ క్లియర్గా ఒకటి పాయింట్ ఇరవై లక్షల ఖాతాలకు ఆధార్ నెంబర్లు లేవరా నాయనా అని మొత్తుకుంటా ఉంటే అది అన్నీ పట్టించుకోకుండా, టెక్నికల్ రీజన్స్ పట్టించుకోకుండా ఇన్ని ఖాతాలకు ఇంతమందికి రైతులకు జరగలేదనగానే దాన్నే పట్టుకొని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్. ఎంత పైశాచిక ఆనందం పొందుతున్నారో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాకైతే అర్థం కావట్లే. కానీ సోషల్ మీడియాలో ఇష్టారీతిన బీఆర్ఎస్ పార్టీ Congress పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో అని కూడా.